హలో ఫ్రెండ్స్, మన All Educational Update ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి రెండో వారంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలవుతున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా అనంతపూర్ జిల్లాలో రెండు వందల యాభై రెండు టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అందులో స్కూల్ అసిస్టెంట్ విషయానికి వస్తే తెలుగు ఇరవై మూడు, హిందీ ముప్పై ఏడు, ఇంగ్లీష్ పదహైదు, గణితం పదహారు, ఉర్దూ నాలుగు, ఫిజికల్ సైన్స్లో పది ఉంటాయి. అందులో ఉర్దూ నాలుగు ఉన్నాయి, కన్నడ ఒకటైతే ఉంటుంది. బయాలజికల్ సైన్స్లో పదహైదు ఉంటే అందులో కన్నడ రెండు, ఉర్దూ ఐదు అయితే ఉంటాయి. సోషల్ పద్దెనిమిది ఉంటే మొత్తం అందులో ఉర్దూ నాలుగు అయితే ఉంటాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఇరవై పోస్టులు, స్పెషల్ ఎడ్యుకేషన్లో ఐదు, ఇంకా ఎంపీఎస్ హెడ్ మాస్టర్ లేదా ఎస్ఏలో ఇరవై అంటే అందులో ఉర్దూలో ఒకటి ఉంటుంది. ఎస్జిటి తెలుగు నలభై మూడు ఉంటే ఇంకా ఉర్దూలో నాలుగు ఉంటాయి, కన్నడలో మూడు పోస్టులు అయితే ఉంటాయి. మొత్తంగా రెండు వందల యాభై రెండు టీచర్ పోస్టులు అయితే అనంతపూర్ జిల్లాలో ఖాళీగా అయితే ఉన్నాయి. ఇంకా మీ జిల్లాలో ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే వీడియోను లైక్ చేసి మీ జిల్లా పేరైతే వీడియో క్రింద కామెంట్ చేయండి. ఇంకా అన్ని జిల్లాల్లోనే టీచర్ పోస్టుల ఖాళీల వివరాల కోసం ప్రతి ఒక్కరూ మన All Educational Updates అనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.